మొత్తానికి క్రైస్తవుల పరువు రోడ్డున పడేయడం కొంతమందికి బాగా అలవాటయింది. Ammateja గారికి వీళ్ళు సపోర్ట్ చేయట్లేదు Palakollu pastors. ఇప్పుడు Ammateja గారు దాన్ని ఏమైనా పాజిటివ్గా ఆలోచించి సరేలే అని ఆలోచిస్తున్నారంటే వాళ్ళకి అలాంటి ఆలోచన ఏం లేదు. ఆ రోడ్డు కాడ వచ్చి మరీ తగాదాలు పెట్టుకుంటున్నారండి. అంటే ఈరోజు పరిచర్యను ఒక వ్యాపార కోణంలో ఏదో ఒక బిజినెస్ అన్నట్టుగా ప్రజలకి చూపించేటటువంటి పని మన క్రైస్తవులు చేయటం జరుగుతుంది. దేవుని పరిచర్యలో కొంతమంది దేవుని పరిచర్య పేరు చెప్పుకొని దొంగ మాటలు మాట్లాడుకుంటూ దొంగ ప్రవక్తలు, దొంగ బోధకులుగా బ్రతుకుతున్న వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి సపోర్ట్ చేయాలా చేయకూడదా అంటే ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. మంచి విధానమే. ఇంట్లో తప్పు జరిగింది అనుకోండి, ఇప్పుడు దానిని మనం రోడ్డు కాడ తీసుకెళ్ళి మనం ఏంటి చర్చ పెడదామా, లేకపోతే ఇంట్లో పరిస్థితిని మనం ఇంట్లోనే మనం చక్కబరుచుకుంటామా? ఇప్పుడు Ammateja గారితో మాట్లాడే విధానం అక్కడ నిలబెట్టి ఆ రకంగా మాట్లాడడం అది మంచి పద్ధతియా? ఇప్పుడు మాట్లాడడానికంటూ ఒక పద్ధతి, క్రమం ఉంటుంది కదండి. ఇప్పుడు ఒక ఒక ఫోన్లోనో లేకుంటే పెద్దలకు ఎక్కడో కూర్చోనో అంటే టైం లేదనొచ్చు. టైం ఉన్న కాటికైనా ఒక విధానంగా వెళ్తే అది బాగుండును కదా. ఈరోజు ఎవరి పరువు పోయింది? మీ పరువు పోయిందా? లేదు. దేవుని నామానికి అవమానం అనేది కలుగుతుంది. Ammateja గారికి ఆ ఆ రకంగా గో అక్కడ నిలబడి గొడవలు పెట్టుకోవడానికి సిగ్గుండాలి. అదేవిధంగా పాలకులు పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొంత ఆలోచన ఉండాలి. విధానం అంటే ఈ రకంగా మీరు అక్కడ గొడవలు పడ్డం అనేది ఇది క్రైస్తవ్యానికి అవమానం, దేవుని నామానికి అవమానం. కాబట్టి వయసు అయితే పెరిగింది, అనుభవం అయితే పెరిగింది, కానీ సరైన విధానంలో మీరు ఆలోచించట్లేదని నాకైతే అనిపిస్తుంది. మీరు అనుభవం ఉండి దేవుని పరిచర్య, దేవుని వాక్యం పట్ల కొంత అవగాహన ఉన్న మీరు ఈ రకంగా ప్రవర్తించటం దుర్మార్గం, దరిద్రం అని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ.